ఉపాధ్యాయ పట్టభద్రుల ఎన్నికల్లో బీఆర్ఎస్ అయితే అడ్రస్సే గల్లంత అయిపోయింది. అభ్యర్థి పెట్టే సాహసం చేయలేకపోతున్నారు. అధికార పార్టీ ఒక అరువు తెచ్చుకున్న అభ్యర్థిని బరిలో దించారు. కానీ కాంగ్రెస్లో కూడా ఎవరు నాయకులు దిక్కులేక అరువు తెచ్చుకొని డబ్బుల మూటలతో ఎన్నికల బరిలో దించారు. కానీ ఇవాళ ఓటర్లు, పట్టభద్రులు, విద్యావంతులు ఈ ఎన్నికల్లో వివేకంగా ఓటు వేసి ఈ ప్రభుత్వానికి కల్లెం వేయాల్సిన అవసరం ఉంది. అడ్డు అదుపు లేకుండా ఇచ్చిన హామీలు, ఆరు గ్యారెంటీలు అన్నారు, అర గ్యారెంటీ అమలు చేయలేదు. అన్ని ఫోర్ ట్వంటీ హామీలు. పట్టభద్రులారా, ఉపాధ్యాయులారా, ఒక్కసారి మీరు మీ జీవితాలతో ముడిపడి ఉన్నటువంటి ఎన్నిక మాత్రమే కాదు, telangana రాష్ట్ర భవిష్యత్తుతో ముడిపడి ఉన్నటువంటి ఈ మూడు ఎన్నికలు, రెండు టీచర్స్ ఎమ్మెల్సీలు, ఒకటి పట్టభద్రుల ఎన్నిక. కాబట్టి telangana భవిష్యత్తు మీ చేతుల్లో ఉన్నది. కాపాడుకుంటారా లేతే వాళ్ళ మాటలకు, వాళ్ళ మోసపూరిత చర్యలకు ప్రభావితమవుతారా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. telangana ఉద్యోగులది గొప్ప చరిత్ర, ఉపాధ్యాయులది గొప్ప చరిత్ర, మీ త్యాగాల చరిత్ర. telangana రాష్ట్ర ఏర్పాటులో ప్రధానమైన పాత్ర పోషించినటువంటి ఈ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, విద్యార్థులు, నిరుద్యోగ యువత, ఒకసారి telangana భవిష్యత్తు దృష్ట్యా మీరు ఆలోచన చేయండి. ఏ రకంగా బీఆర్ఎస్ రాచి రంపాన పెట్టిందో అటు విద్యార్థులను కానీ, నిరుద్యోగులను కానీ, ఉద్యోగులను కానీ, పెన్షనర్లు కానీ. అదే పంతాలో ఇవాళ రేవంత్ రెడ్డి గారు అదే పద్ధతిలో ఇవాళ ఈ వర్గాలను మోసం చేస్తూ ఉద్యోగులను ఏ రకంగా మోసం చేశారో రేవంత్ రెడ్డి గారు మీకు ఇవాళ ఉద్యోగులు ఎందుకు ఓటు వేయాలని ప్రశ్నిస్తాను. ఆరు నెలల్లో కొత్త పీఆర్సీ తీసుకొస్తామని చెప్పి మోసం చేసిన రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇవాళ ఉద్యోగులు మీకు ఓటు వేయాలి? ఇవాళ ఉద్యోగుల ఆరోగ్య భద్రత పూర్తిగా ఇవాళ గండిపడింది. గతంలో కేసీఆర్ ఏమన్నాడు? రిటైర్మెంట్ అయిన రోజే బ్రహ్మాండంగా సన్మానం చేసి సత్కారం చేసి ఏదో బంగారం ఏదో చేతికి ఏదో పెడతా అని రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్ని కూడా చెక్ రూపంలో ఇచ్చి పంపిస్తా అని చెప్పి దగా చేస్తే రేవంత్ రెడ్డి గారు అంతకు మించి వాళ్ళ భవిష్యత్తును నిర్మాణం చేసేటువంటి ఆని ముత్యాలను తయారు చేసేటువంటి ఈ పంతుల బతుకులు ఇవాళ కోర్టుల చుట్టూ చెప్పులు ఎలాగే తిరిగే దుస్థితి ఆనాడు బీఆర్ఎస్, ఇవాళ కాంగ్రెస్ కల్పిస్తే ఎందుకు మీకు ఓటేయాలని అడుగుతున్నాయి. ఇవాళ ఢిల్లీ విజయం తర్వాత దేశమంతా కూడా BJP కోసం ఏ రకంగా ఎదురు చూస్తుందో telangana ప్రజల ఆకాంక్ష కూడా నెరవేరాలన్నా మీరు విద్యావంతులుగా మీరు ఈ ఎన్నికల్లో ఈ ముగ్గురు అభ్యర్థులను ఓటేసి గెలిపించాల్సిందిగా నేను కోరుతాను.